మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఈ ఇయర్లో ఎప్పుడైనా సరే యాష్ బాంబు బ్లాస్ట్ అవుతుంది. అదొక న్యూక్లియర్ విస్ఫోటనం అండి. న్యూక్లియర్ విస్ఫోటనం వస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా. భారీ ప్రళయాలు వచ్చినప్పుడు మనం ఏం చేయలేము కదా. అలాగే మన onpassive మార్కెట్లోకి వచ్చే రోజు మీ అందరూ మనస్ఫూర్తిగా కన్నీళ్లు పెట్టుకుంటారు. నా మాట గుర్తు చేసుకోండి. మీకున్న కష్టాలు తీరిపోయినప్పుడు మీతో ఉన్న వాళ్ళు ఎవరు, మీతో లేని వాళ్ళు ఎవరు. నన్ను చాలా మంది చీట్ చేశారండి, ల్యాక్స్ ఆఫ్ రూపీస్ నష్టపోయాను. కానీ ఇప్పటికీ ఇంతే పొగరుగా ఎందుకున్నానంటే డబ్బు కాదు. ఈరోజు ఇక్కడ చాలా మంది రిలేషన్ గా ఉంటున్నారు, ఇంత అభిమానంగా ఉంటున్నారు అంటే ఈ పొగరు కొందరికి నచ్చింది, నా హానెస్ట్ కొందరికి నచ్చింది, నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ కొందరికి నచ్చింది, సంథింగ్ మన దగ్గర ఉన్న వాటిలో ఏదో ఒక కోణంలో కొందరికి నచ్చింది. అండ్ నేను చెప్తున్నాను, చాలా మంది అడుగుతున్నారు కదా, మన onpassive అనేది ఈ ఇయర్ అంటే నేను మార్చ్ నుంచి నేను చాలా మంది అడిగితే జూలై అనుకున్నా. బట్ జూలై ఎందుకు పోస్ట్ పోన్ అయిందో కూడా మనకు వివరణ దొరికింది. బట్ ఈ ఇయర్లో మనం చూస్తున్నామండి, ఆగస్ట్ అనుకున్నాం, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అనుకున్నాం. బట్ ఏదైనా కానీ December is a deadline. December 31 లోపే మనకి ఒక మంచి రోజు వస్తుంది. అండ్ ఇక్కడ చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదా. బట్ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎవరికి ఉందండి? టైం ఫ్రీడమ్ ఎవరికి ఉందండి? మన ఎవరికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్, టైం ఫ్రీడమ్ లేకే కదా ఈరోజు ఈ చిక్కులు. నా మీద ఎవరికైనా కోపం ఉంటుందా? వాళ్ళ కోపం కూడా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని విసిగిపోయి ఉన్నారు, అది నాకు తెలుసు. అనే వాళ్ళని ఒరే విక్రమ్ నువ్వు వెదవా అట్లా అంటే ఆ తిట్టే తిట్టు కూడా ఎలా ఉండాలంటే మనల్ని ఆలోచింపజేసేలాగా ఉండాలి, కానీ ఫ్యామిలీని తీసుకురాకూడదు కదా. నేను అది చెప్తున్నాను. అడుగుతున్నారుగా, నేను మీకు ఆల్రెడీ చెప్పాను, నెల క్రితం చెప్పాను, మనం డెడ్ లైన్ December 31 పెట్టుకుందాం. అండ్ మిరాకిల్స్ని చూస్తాం, మనం మిరాకిల్స్ని చూస్తాం. వాళ్ళకి వచ్చే వరదల్ని గుండె జాగ్రత్త అండి. కోర్వరాక్వి రీజన్స్ టెమ్వి తాగి గుండె జాగ్రత్తగా పెట్టుకోండి, లేదా బయట ఇంకా మంచి ఉన్నాయా అది తాగి గుండె భద్రంగా పెట్టుకోండి. ఆ రోజు గుండె యొక్క వేగం రాకెట్లా కొట్టుకుంటది, రాకెట్లా కొట్టుకుంటది. ఏమండి ఇంత మంచిగా చెప్తుంటే నెగిటివ్ వాటి గురించి ఎందుకంటే మనం ఆలోచించాలి? రాదు అనేవాడికి రాదండి, వచ్చిద్ది అనేవాడికి వస్తుంది. యూనివర్స్ నియమం అదే. వాడు రాదు అన్నాడు అనుకోండి, వాడు ఐడి ఎగిరిపోద్ది అంతే. వచ్చిద్ది అనేవాడికి వస్తుంది. మీరు మంచి వాళ్ళతో ఉండాలండి, మంచి మాటలే వినాలి, చెడు మాటలు వినొద్దు. ఏమండి నేను ఇలాగే ఉంటానండి, నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. వస్తుంది onpassive సక్సెస్. మనం ఏమండి నేను XC90 కొంటానని ఇంత ధీమా వ్యక్తం చేస్తుంటే మీకు అర్థం కావట్లేదు అంటే ఏం చెప్తాం? XC90 1.5 crore, ఆ బ్లాక్ కలర్ XC90 with fancy నంబర్తో బంకి విక్రమ్ దిగే ఫోటోలు చూడండి. ఆ రోజు మీరందరూ కూడా హార్ట్ఫుల్గా దీవించండి నన్ను. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నాను, సంతోషం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. We are in it win it, we are always future of internet and we are at the top.
At the top. ఇంత కన్నా నేనేం చెప్పను. ఓకే, ఈ ఆదివారాన్ని ఆనందంగా ఆనందంగా గడపండి. అప్పు చేసి కాదు, ఆనందంగా. ఇంట్లో గంజాన్నం ఉందా, ఒక ఆనియన్ కోరుకొని, ఎందుకంటే రేపు ఇవాళ అప్పు చేస్తే రేపు ఆ డబ్బులు కట్టాలి. కాబట్టి ఉన్న దాంట్లో సర్దుకోవడం నేర్చుకుని జాగ్రత్తగా ఉండండి ఫ్యామిలీ మెంబర్స్. ఎవరైతే క్రిటికల్గా ఉన్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను, ఎవరైతే చాలా ఇబ్బంది పడుతున్నారో మీకోసమే నేను చెప్తున్నాను, మీకోసమే చెప్తున్నాను. Thank you.